శ్రీమాత్రే నమః. వారాహి దేవి నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, వారాహి అమ్మ దయతో అష్ట ఐశ్వర్యాలతో తొలతూగాలని మనస్ఫూర్తిగా అమ్మవారిని కోరుకుంటున్నానండి. ఈరోజైతే గనక అమావాస్య, ఆదివారం అన్నీ కలిసి వచ్చిన రోజండి. చాలా విశేషవంతమైన రోజు, ఎంతో మంచి జరుగుతుంది ఈ రోజున చేసే పరిహారాల వలన. చాలామంది చాలా క్లిష్టతరమైన పరిస్థితుల్లో ఉన్న దాని నుంచి బయటపడటం కోసం ఎన్నో ప్రయత్నాలు చేసి ఉండి విసిగి అలసిపోయి ఉంటారండి. వాళ్ళందరికీ కూడా ఈరోజు రాత్రికి ఇలా ఒక్క దీపం కనుక పెట్టారు అంటే ఖచ్చితంగా మీ కోరిక అయితే తీరుతుందండి. క్లిష్టతరమైన పరిస్థితులు అంటే ఏదైనా ఒక పని 100%లో 90% పూర్తయ్యి 10% ఆగిపోయి ఎలా చేయాలి అంటే అది ముందుకు వెళ్ళటం లేదు, దానివల్ల పని మొత్తం ఆగిపోయింది, దానివల్ల మీరు ఇబ్బంది పడుతూ ఉన్నారు. అలా క్లిష్టతరమైన పరిస్థితుల్లో ఉన్నా కూడా ఆ పనిని సవ్యంగా పూర్తి చేసి మీ కోరికనైతే ఖచ్చితంగా తీరుస్తుందండి వారాహి అమ్మవారు. అంత శక్తివంతమైన వారాహి అమ్మవారి మంత్రాన్ని కూడా చెప్పుకుందాము. అలాగే ఎలాంటి దీపం వెలిగించాలి, ఎప్పుడు వెలిగించాలి అనేది కూడా మీకు ఖచ్చితంగా వీడియోలో క్లియర్గా చెప్తానండి. మన ఛానల్ని కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక చిన్న లైక్ అనేది ఇచ్చారంటే మనకి ఉపయోగపడకపోయినా వేరే వాళ్ళకైనా ఈ వీడియో అనేది యూజ్ అవుతుందండి. వాళ్ళకి మంచి జరిగితే కనుక మనకి కూడా అమ్మవారు మంచి చేస్తుంది. కాబట్టి మనకి చేతనైంది మనం చేయాలి. కాబట్టి ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి వీడియో కోసం అయితే కనుక. మంత్రాన్ని మాత్రం 108 సార్లు జపించాలండి. చాలా సింపుల్గా అమ్మవారి బీజాక్షరాల మంత్రం అనమాట. అలాగే దీపం ఎప్పుడు పెట్టాలి, ఎక్కడ పెట్టాలి అనేది చెప్తాను. దానికన్నా ముందుగా ఈరోజు నల్ల చీమలు కనుక ఉన్నట్లయితే, అంటే ఇప్పటికిప్పుడు నల్ల చీమలు ఎక్కడొస్తాయి అక్క అంటారేమో, అలా రావండి. కాకపోతే ఇంట్లో ఉంటే కనుక నల్ల చీమలకి పంచదార కానీ, పటికను కానీ, బెల్లాన్ని కానీ ఆహారంగా వేశారు అంటే మీకున్నటువంటి సకల శని దోషాలు అనేవి కూడా తొలగింపబడతాయి. లక్ష్మీ కటాక్షం అనేది కూడా మీకు ఖచ్చితంగా కలుగుతుంది. ఎందుకంటే నల్ల చీమలు అనేవి లక్ష్మీదేవి స్వరూపాలండి. కాబట్టి ఖచ్చితంగా ఆహారంగా పెట్టండి. లేదు మాకు అలా అవకాశం లేదమ్మా అనుకున్న వాళ్ళు అపార్ట్మెంట్లో ఉండే వాళ్ళైనా కింద మొక్కలు ఉంటాయి కదండి, మొక్కల పాదుల దగ్గర కనుక మీరు ఈ పంచదారను వేశారు అంటే ఖచ్చితంగా నల్ల చీమలు అనేవి వస్తాయండి మట్టిలో నుంచైనా. అలా అవి వాటికి ఆహారంగా వేయటం వలన మీకు చాలా మంచి జరుగుతుంది. మీరు ఇంతకు ముందు ఎప్పుడైనా వినుంటే పర్వాలేదండి, వినకపోతే కనుక తెలియదు అంటే కనుక ఈ చిన్న పరిహారం చేయండి, లక్ష్మీదేవి మీ ఇంట కొలువై ఉంటుందండి. ఫస్ట్ అయితే వీడియోలో చూపిస్తున్నానండి మీకోసం. దీపాన్ని నీటిలో వదలాలి. అంటే అమావాస్య తిథి రోజు పారే నీళ్ళల్లో కనుక దీపాన్ని వదిలినట్లయితే మీ యొక్క ఆర్థిక సమస్యలు అనేవి తొలగిపోతాయన్నమాట. మీ కోరిక ఏదైతే ఉందో అది ఖచ్చితంగా తీరుతుంది. ఈ రోజున సాయంత్రం 6 గంటలు దాటిన తర్వాత ఈ పరిహారాన్ని ఎప్పుడైనా చేయవచ్చండి. సాయంత్రం పూట చేయండి. లేదక్క మాకు నీళ్లు దగ్గరలో పారే నీళ్ళు అనేది లేవు, మేము దీపాన్ని పెట్టలేము ఎలా అనుకున్న వాళ్ళు గుళ్ళో దీపాన్ని పెట్టొచ్చండి. గుడిలో పెట్టాలి అనుకున్న వాళ్ళు పిండి దీపాన్ని పెట్టండి. అంటే వరి పిండిలో కనుక ఆవు పాలతో పోసి కలిపి ప్రమిదలాగా చేసి ఒత్తి వేసి వెలిగించాలండి. నేను మీకు వీడియోలో చూపిస్తున్నాను పిండి ప్రమిదలు అనేవి. వరిపిండిలో ఆవు పాలని కలిపి ప్రమిదలాగా చేయండి. లేదమ్మా ఆవు పాలు దొరకవు అంటే కనీసం మామూలు పాలైనా సరే కలిపి ఆవ నూనె వేసి, అమ్మవారికి ఇష్టం కాబట్టి ఆవ నూనె వేసి, ఇలా ఆవ నూనె కాదండి, సారీ నేను మిస్టేక్ చెప్పాను. మామూలుగా నువ్వుల నూనె కాకుండా ఆవ నూనె కాకుండా మనకి దొరికే బయట వేరే అమ్మవారికి సంబంధించిన విప్ప నూనె కానీ అలాంటి నూనెలతో చేయటం వలన చాలా యూజ్ అయితే ఉంటుందండి. ఖచ్చితంగా ఎవరైనా సరే మీ కోరిక తీరలేదు అనే మాట కూడా ఉండదు. అంత శక్తివంతమైన దీపం అనమాట. ఈ దీపాన్ని అమావాస్య రోజున ఇవాళ వెలిగించటమే ప్రత్యేకమండి. అయితే మంత్రాన్ని కూడా స్క్రీన్ పైన ఇచ్చానండి. ఓం శ్రీం, ఓం శ్రీం. మేము ఈ దీపాలను పెట్టలేకపోతున్నాము, పంచదార ఆహారంగా వేయలేకపోతున్నాము, ఈ పరిహారాలు ఏమి చేయలేము అనుకున్న వాళ్ళు ఇప్పుడు చెప్పిన మంత్రాన్ని కనీసం ప్రశాంతంగా నిశ్శబ్దంగా కూర్చొని అమ్మవారిని తలుచుకుంటూ మీ సమస్యలన్నీ చెప్పుకొని నేనేమి చేయలేకపోతున్నాను తల్లి అని అమ్మవారికి విన్నవించుకున్న తర్వాత ఈ మంత్రాన్ని 108 సార్లు జపించండి. మీ ఎలాంటి పరిస్థితుల నుంచి అయినా సరే మిమ్మల్ని ఆ తల్లి బయటపడవేస్తుంది. ఖచ్చితంగా మీ కోరిక అనేది తీరుతుందండి. ఇందులో ఎలాంటి అతిశయోక్తి అయితే లేదు. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా మీ కోరిక అయితే తీర్చుకోవడం కోసం అమ్మవారికి మీ సమస్యలని విన్నవించుకొని ఈ మంత్రాన్ని జపించండి. ఇప్పుడు చెప్పిన ఏ పరిష్కారం చేసినా కూడా మీకు ఖచ్చితంగా మంచి అనేది జరుగుతుందండి. Thanks for watching this video. స్వస్తి.